హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఇంకా చాలా అయితే ఉందన్నమాట. ఇదంతా స్లోగానే జరుగుతుందని అనుకుంటున్నాను ప్రాసెస్ అంతా. కానీ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే ఇవాళ శుక్రవారం కదండి. నిన్న అయితే చాలా వర్షం అనమాట. ఆ వర్షం ఏంటంటే 6 గంటల నుంచి ఇంకా నైట్ 12:30 వరకు అలా పడుతూనే ఉంది, పెద్ద వర్షం. ఇంకా మార్నింగ్ అయితే పొయ్యి ఎన్ని మూతలు వేసినా సరే మార్నింగ్ చాలా తడిసిపోయి ఉంది. ఇంకా అలానే అదే పొయ్యి మీద చాలాసార్లు అయితే వెలిగించి ఫైనల్గా అయితే అన్నం వరకు వండేసానండి. అలానే పప్పు కూడా ఉడకబెట్టేశాను. ఇంకా హాల్లో మూటలు ఉన్నాయి చూసారా, అవి అయితే తవుడు మూటలండి. బియ్యము మొన్న మా చేలు అయితే ఊడ్చారనమాట. అవి కొన్ని బియ్యం అయితే ఆడించేశారు, కొన్ని అయితే మిగిలినవి ఇలాగ తవుడు అవి అయితే చేయించుకుని తీసుకొచ్చారనమాట. ఎప్పుడు కూడా ఇంటి దగ్గరే తూకం అయితే వేసేసి బియ్యం నార్మల్ బియ్యమే వండుకునే వాళ్ళము. కానీ అది వండుతున్న తర్వాత నీరు వచ్చేస్తుంది, బాగుండట్లేదని చెప్పి మిషన్కి అయితే ఇచ్చి ఆడించారండి. ఇంకా హాల్ అయితే పెట్టడం అయ్యింది. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చి తడిగుడ్డ అయితే పెడుతున్నాను. చేత్తో పెడుతున్నాను. ఏంటంటే మాప్ స్టిక్ మధ్యలోకి అయితే కర్ర ఇరిగిపోయిందనమాట. అది ఇంకా ఎందుకులే వేస్ట్ చేయడం, కొద్ది రోజుల వరకు ఇలా వాడేసి తర్వాత తీసుకుందాంలే అని చెప్పి ఇంకా ఉన్నదే అలా యూస్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మాకు పైన మేము ఉంటాం కదండి, అంటే పడుకోవడానికే మేము, వంటది ఏం సపరేట్ కాదు. కానీ పైన మాకు ఒక మాప్ స్టిక్ ఉంది, అది ఒక రూమ్కి యూస్ చేస్తున్నాను. మళ్ళీ అది కిందకి తీసుకొస్తే ఇక్కడ కొంచెం అటు ఇటు ఎక్కువ నడుస్తూ ఉంటారు కదా, ఎక్కువ మాసిపోద్దని చెప్పి అదైతే తీసుకురావట్లేదు. ఇంక ఇక్కడైతే కొనాలండి, మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్ళినప్పుడు తీసుకురావాలన్నమాట. ఇప్పుడైతే ఇంక వంటగది కూడా పెట్టేశాను కదండి. ఇప్పుడు పైన కౌంటర్ టాప్ అయితే ఇంక క్లాత్ తీసుకుని సర్ఫ్ అయితే వేసి పైన శుభ్రంగా తుడుస్తాను, గ్యాస్ అది కడిగేసి. ఇంకా దేవుడి గది అయితే మాత్రం స్నానం చేసిన తర్వాత అయితే పెడతాను. ఇంకా కిచెన్ పెట్టేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఆ లోపల పెట్టిన తర్వాత పెట్టాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం మురికి ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ నీళ్ళు అయితే మార్చి పెట్టాను అనమాట. మా చిన్ను అయితే మధ్యలో అలా తిరుగుతూనే ఉంటాడు. ఆ కుక్క పిల్ల ఒకటి ఉందేమో దాని దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అదే కొంచెం భయం వేస్తుంది అనమాట. ఎప్పుడు తొందరగా పని అవుతుందా, ఎప్పుడు ఈయన్ని పైకి తీసుకెళ్ళాలని అయితే అలా చూస్తానమాట. ఇంకా మేస్త్రులు అయితే వస్తున్నారండి వాళ్ళు, ఇద్దరు కానీ లేదంటే ఒక్కరు అనుకుంటా. ఎందుకంటే వర్షంలో కూడా ఉంది కదా, వాళ్ళు మేస్త్రుల ఇంట్లో ఏదో పని ఉందని చెప్పి ఒక్కైనా వస్తారేమో మేబీ. నేనైతే ఎలా అయితే పొయ్యి అస్సలు అంటుకోలేదనమాట, బాగా తడిచిపోయింది ఎన్ని మూతలు వేసినా సరే. ఇంకా అలా అయితే వెలిగించి అన్నము అలానే పప్పు ఉడకపెట్టడం అయితే అయ్యింది కదా. ఇంకా పప్పు అయితే లోపల గ్యాస్ పైన తాలింపు పెడదామని చెప్పి ఇంకా దించేసానండి. చిన్నుకైతే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా హాలు వంటగది అయితే తడిగుడ్డ పెట్టడం అయ్యిందండి. ఇంకా దేవుడి రూమ్ అయితే స్నానం చేసిన తర్వాత పెడతాను, ఎందుకంటే దేవుడి సామాన్లు కూడా కడగాలి కదా. ఈ లోపు అయితే మా మరిది గారు వచ్చారనమాట. బాబునైతే ఇంకా తనకిచ్చి నేను దేవుడి సామాన్లు అవి అన్నీ బయట అయితే పెట్టుకుని ఫస్ట్ అయితే స్నానం చేయడానికి వెళ్ళానండి. ఇంక వెళ్ళొచ్చిన తర్వాత దేవుడి సామాన్లు కూడా తోమేసుకున్నాను. బయట మా చిన్ను చూసారా, ఒక్క నిమిషం కుదురుండు రోడ్డుకే వెళ్ళిపోతాను అంటాడనమాట. ఇంకా బయట కూడా ఒకసారి తుడిచేసుకుని మళ్ళీ ఆల్రెడీ మార్నింగ్ కడిగేసి శుభ్రంగా అయితే ముగ్గులు పెట్టేశానండి. మళ్ళీ ఇప్పుడైతే ఒకసారి తుడిచేసుకున్నాను అనమాట. మా చిన్నుని అస్సలు కాయలేకపోతున్నాను, వాడిని తీసి ఒక చోట ఉండమన్నా అసలు ఉండట్లేదు, వాడిని పట్టుకోవడానికి చాలా నీరసం వచ్చేస్తుంది.
ఇంకా మూడే మూడు ములక్కాడలు అయితే ఉన్నాయండి. ఇంకా టమాటా అవి కట్ చేసి, ఉల్లిపాయలు అవి కట్ చేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఒక 2 క్యారెట్లు అయితే వేస్తున్నాను. పప్పు ఎలానో ఉడికిపోయింది కాబట్టి ఇంకా గ్యాస్ పైన వండేస్తున్నానండి. ఆ పొయ్యి మీద ఇంక ఈ రోజు వండడం చాలా చిరాకు వచ్చింది. ఎందుకో పుల్లలు అయితే బాగా వెలుగుతాయి. ఇంకా నిన్నైతే వర్షానికి తడిచిపోయింది కదా, అందువల్ల అస్సలు వెలగట్లేదు అనమాట. ఇంకా అక్కడే కూర్చున్నామంటే చాలా లేట్ అయిపోద్ది అనమాట. ఇంక లోపలికి అయితే తీసుకొచ్చేసి పప్పు ఇంకా ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసి తాలింపులన్నీ అయితే వేసుకుని ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇంకా ములక్కాళ్ళు క్యారెట్ అయితే వేసి వేగించుకుంటాను అనమాట. ఇంకా ఈలోపు బయట ఉన్న పప్పు కూడా తీసుకొచ్చేసి పెట్టుకున్నాను. పప్పు గుత్తితో మేము పప్పు నలిపేది మట్టి పాత్ర ఉంది కదండి, దాంట్లో అయితే వేసి నేను చేస్తాను అనమాట. బాగా మెత్తగా నలుగుతుంది. ఇంకా పాలు కూడా అయిపోయినాయి. పాలు ఒకవేళ టీ పెట్టుకుందాం అనుకున్నా కూడా ఇలాంటి పని ఎక్కువగా ఉండి కొంచెం నీరసంగా అనిపించింది అనుకోండి, టీ తాగాలనిపిస్తుంది అనమాట. కుక్క పిల్లకి కొన్ని పాలు ఉంటే వేసేసాను, ఇంకా పాలు అయితే లేవు. మళ్ళీ ఈవినింగ్ వరకు టీ అయితే ఉండదన్నమాట. ఇంక ఇవాళ అయితే ఒక పప్పుతోనే ఆపేస్తున్నానండి, ఎందుకంటే ఒక్క ఆయన వస్తున్నారంట. మళ్ళీ మా హస్బెండ్ అయితే ఫోన్ చేసి చెప్పారు. ఇంకా సరే పప్పులాగా అదే పప్పు టమాటాలాగా దగ్గరికి అయితే వండేద్దామని చెప్పి రెండే రెండే ములక్కాయలు ఉన్నాయి, పెద్దగా కూడా ఏం తెలియదు ఆ పప్పులో. ఇంకా చింతపండు అయితే ముందుగా నానబెట్టుకునే ఉంచుకున్నానండి, బాగా నానుతుంది కదా. ఇంకా పప్పు కూడా అయితే దీంట్లో మట్టి పాత్రలో అయితే వేసేసుకుని శుభ్రంగా అయితే మెత్తగా చేసుకుంటున్నాను. పప్పు బాగానే ఉడికిపోయింది. ఆ గరిటెతో కలిపినా కూడా అయిపోద్ది, కానీ ఏమో నిన్నైతే అలా పలుకు పలుకులుగా ఉందనిపించింది, అందువల్ల ఇవాళ అయితే దీంట్లో వేసి చేస్తున్నాను. వెనకాల గ్యాస్ బండి పైన డేట్ వేసాను చూసారా, దగ్గర దగ్గర మా గ్యాస్ 1 మంత్ పైనే అయ్యిందండి, మళ్ళీ అయిపోతుంది. అత్తయ్య వాళ్ళకి ఒక బండే ఉంది ఇండియన్ది, మాదేమో HP అనమాట. మాకైతే 2 బండ్లు ఉన్నాయి, కానీ దీంట్లోనే ఫిల్ చేస్తారనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి అయితే దండం పెట్టుకోవడం అయిందండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.